చూడగలవు.
You will see His happiness.
ఆయన యొక్క సంతోషాన్ని నీవు చూడగలవు.
You can see His face.
ఆయన యొక్క ముఖాన్ని నీవు చూడగలవు.
And you can see His shining glow in your life.
అంతేకాకుండా ఆయన ముఖ కాంతిలో నుండి మహిమను మీరు మీ యొక్క జీవితాల్లో చూడగలరు.
That's why we praise and worship the Lord.
అందువల్లనే మనం ప్రభు అయినటువంటి దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతి ఆరాధన చేసి ఎల్లప్పుడూ మొక్కుతూ ఉంటాం.
Before going to the Word of God, why we praise and worship?
Devu మరి దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళక ముందు మనం స్తుతి ఆరాధన చేస్తూ ఉంటాం.
Why do we do that?
మనం ఎందుకు అలా చేస్తున్నామండి?
Because when you are in the praise and worship,
ఎందుకంటే మనము స్తుతి ఆరాధనలో ఉంటూ ఉన్నాము కాబట్టి మీ యొక్క హృదయాల్ని మీరు తెరుస్తారు.
you open your hearts. In that worship, you will see His essence,
ఆ యొక్క ఆరాధనలో ఆయన యొక్క గొప్ప ఆ ముఖ కాంతిని మీరు చూడగలరు.
so that your heart will be open.
అప్పుడు మీ యొక్క హృదయం తెరవబడుతుంది.
Then we give the word of God.
అప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి మనం ఇష్టపడతాం.
What? Am I right or not?
నేను చెప్పినటువంటి మాట నిజమా అవునా కాదండి?
But when people are singing, when a singer is singing here,
అయితే ఇక్కడ మరి సంగీత గాయకుడు పాట పాడేటప్పుడు మీరు కూడా పాడాలండి.
you also should sing. You should also feel, should feel the joy.
మీరు కూడా ఆ యొక్క ఆనందాన్ని పొందాలి.
You are thinking he is a paid singer.
మరి ఆ యొక్క సంగీత కళాకారుడు పాట పాడేటప్పుడు ఏదో డబ్బులు ఇచ్చి తీసుకొని వచ్చినటువంటి సంగీతమును పాడుతున్నాడని అనుకోకూడదు.
No, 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 no.
లేదు లేదు, అలా అనుకోకూడదు.
The praise and worship is the essence of joy.
మరి స్తుతి ఆరాధన అనేది ఎల్లప్పుడూ కూడా మన యొక్క ముఖంలో నుండి వచ్చేటటువంటి ఆనందానికి కలిగినటువంటి పదార్థం లేక ఆనందం.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So let's go to the Word of God now.
ఇప్పుడు మనం దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దామండి.
And today is the church dedication.
మరి ఈరోజు సంఘము ప్రతిష్ట కార్యక్రమం కనుక
And the church name is Prayer Power.
మరి ఈ యొక్క సంఘం పేరు మరి prayer power.
Oh, there are two powers.
మరి రెండు రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి.
Prayer.
ప్రార్థన, ప్రార్థన కూడా ఒక శక్తి, ఆ శక్తి కూడా మరొక శక్తి.
Prayer is also a power. And power is also a power. Oh, Gopi Williams, you are a very good pastor.
Gopi Williams గారు, మీరు చాలా మంచి పాస్టర్ గారు, మంచి పేరు పెట్టారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
There are two powers in this church.
ఈ యొక్క సంఘంలో రెండు ప్రత్యేకమైనటువంటి శక్తులు ఆవరించబడి ఉన్నవి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So whenever you go to this church,
కాబట్టి మీరు ఈ యొక్క సంఘమునికి ఎప్పుడైతే వస్తూ ఉంటారో
you will have double portion of anointing.
మీకు ప్రత్యేకంగా రెండంతల అభిషేకం మీ మీద ఉంటుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Let us pray that this church will be a double power to this area.
కాబట్టి ఈ యొక్క ప్రాంతం అంతటికి మరి ఈ యొక్క సంఘము రెండంతల అభిషేకంతో నిండినటువంటి శక్తితో నింపబడినట్లు మనందరం ప్రార్థన చేద్దాం.
Let us also please bless with the promise of God to this church.
అంతేకాకుండా దేవుడు ఇచ్చేటటువంటి వాగ్దానము, ప్రభువా నీవే ఇచ్చేటటువంటి ఆ వాగ్దానం ఎటువంటిదని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి.
Because a church is a place with power.
ఎందుకంటే మరి ఎల్లప్పుడూ సంఘం అనేది శక్తితో నింపబడినటువంటిది అయి ఉంటుంది.
That's why today the theme of the message is
అందువలన ఈరోజు మనం ముఖ్యాంశం ఏమిటంటే
a place with purpose.
ఒక సంకల్పముతో లేక ఉద్దేశముతో కూడినటువంటి స్థలము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A place with purpose.
ఒక ఉద్దేశమును ఎరిగినటువంటి స్థలమై ఉంటుంది.
Every place should have a purpose.
ప్రతి స్థలానికి కూడా ఒక సంకల్పము లేక ఉద్దేశము ఉండాలి.
And your house has a purpose because you live in that pu- house.
మరి మీరు కట్టుకున్నటువంటి ఇంటికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఇంటిలో మీరు నివసిస్తారు.
That means until you die, you live in that house.
అంటే దాని అర్థం ఏమిటంటే ఆ మీరు కట్టుకున్నటువంటి ఆ ఇంట్లో మీరు చనిపోయే వరకు దాంట్లో ఉంటారు.
And again, your children will live.
ఆ తర్వాత మీ తర్వాత మీ పిల్లలు జీవిస్తారు.
Maybe the children may sell away the house.
బహుశా ఒకవేళ మీ యొక్క పిల్లలు ఆ యొక్క ఇంటిని అమ్మివేయవచ్చేమో, కానీ సంఘమైతే
But the church, it is a permanent place with purpose.
మరి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో కూడి శాశ్వతమైనటువంటి స్థలమే సంఘము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
It is, it always has power.
కాబట్టి సంఘమునకి ఎల్లప్పుడూ కూడా శక్తి ఉంటుంది.
It always has a blessing.
సంఘమునకి ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది.
Why do you come to the church?
మరి సంఘానికి మనం ఎందుకు వస్తూ ఉంటామండి?
We, because we feel strengthened in the church.
మరి సంఘములో మనము బలము పొందుకుంటాం.
And sometimes we face miracles in the church.
కొన్నిసార్లు మన యొక్క జీవితాల్లో కొన్ని అద్భుత కార్యములను రుచి చూస్తాం.
And we hear sermons in the church.
అంతేకాకుండా అనేక రకాలైనటువంటి దేవుని యొక్క సందేశములు మనం సంఘములో వింటాం.
And you find a spiritual father in the church.
అంతేకాకుండా అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయమైనటువంటి తండ్రిని నీవు సంఘములో కనుగొందువు.
And you also have a fellowship in the church.
అంతేకాకుండా సంఘములో ఒక సహవాసముతో నీవు ఉంటావు.
And you have a spiritual family in the church.
ఎప్పుడైతే ఆత్మీయమైనటువంటి కుటుంబము సంఘములో ఉంటుందో
You will have a spiritual family in the church.
మరి ఆ యొక్క ఆత్మీయమైనటువంటి సంఘము లేక కుటుంబం నీవు కనుగొందావు.
That is a church with purpose.
అదే ఒక సంఘము ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో కూడినటువంటిది అయ్యింది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
A church is always a purpose of living.
కాబట్టి సంఘం అనేది ఎల్లప్పుడూ కూడా నివసించటానికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశమును కలిగి ఉండేదే సంఘం.
In the Old Testament, David wanted to build the temple,
పాత నిబంధనలు దావీదు దేవ దేవాలయాన్ని కట్టాలనుకున్నాడు, కానీ ఆయన కట్టలేకపోయాడు.
but he could not build the temple. God told you cannot build the temple
దేవుడు ఏమని చెప్పాడంటే, దావీదు నీవు సంఘం లేక ఒక ఆలయమును కట్టడానికి నీవు సరిపోవు, ఎందుకంటే నీ యొక్క చేతులు పాపముతో నింపబడి ఉన్నవి.
because your hands are filled with the sin. But my son Solomon will build the temple.
అయితే నా కుమారుడు సొలొమోను ప్రత్యేకంగా దేవాలయమును కడతాడు.
Because church is always a place with purpose.
ఎందుకంటే సంఘం అనేది ఎల్లప్పుడూ కూడా ఒక ముఖ్యమైన ఉద్దేశమును కలిగి ఉన్నది సంఘము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
No, so many people cannot build the church.
మరి అనేక మంది అనుకుంటూ ఉంటారు సంఘమును లేక దేవాలయమును కట్టాలని, కట్టలేరు వాళ్ళు.
They should have a calling.
వారికి తప్పనిసరిగా దేవుని పిలుపు ఉండాలి.
And they should have a obedience.
అంతేకాకుండా వారు దేవుని యెడల విధేయత కలిగి ఉండాలి.
And they should have a purpose.
అంతేకాకుండా ఒక ముఖ్యమైన ఉద్దేశమును సంఘమును కట్టుటలో ఉండవలసినదే.
And they should have a divine appointment from God.
అంతేకాకుండా దేవుని వద్ద నుండి దైవ సంకల్పము వారి ఎడల కలిగి ఉండవలసినదే.
Then only they can build the church.
అప్పుడు మాత్రమే కట్టబడి కట్టేటటువంటి వారు ఆ యొక్క సంఘమును లేక ఆలయమును కట్టుదురు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
So many corporate pastors are now there.
ఈ- ఉదాహరణకు మనందరికీ పెద్ద పెద్ద పట్టణాల్లో పెద్ద పెద్ద సంఘాలు ఉంటాయి.
There are so many corporate pastors,
వాళ్ళని ఏమంటామంటే పెద్ద కార్పొరేట్ పాస్టర్స్ అని అంటాం.
and they are not building their church.
అంటే వారు వారికి ఉన్నటువంటి ఆలయమును వారు కట్టుటలేదు, వారు వేరొక సంఘములో నుండి ఈ యొక్క వారి యొక్క ఆలయంలోనికి రప్పించుకుంటున్నారు.
They are stealing the church. That is not the church.
అది సంఘము కాదు.
Even though you have ten believers,
మీ యొక్క సంఘములో పది మంది విశ్వాసులు ఉన్నప్పటికీ,
even though your church is a small church,
మీ యొక్క సంఘము చాలా చిన్నదైనప్పటికీ, మీరే వారికి ఆత్మీయమైనటువంటి తండ్రి.
you are the great father. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That means you are divinely appointed by God.
అంటే దాని అర్థం ఏమిటంటే మీరు దేవుని చేత దైవ సంకల్పము చేత ప్రత్యేకంగా నియమింపబడినటువంటి వారై ఉన్నారు.
Do not be disappointed. I have only a small church.
కాబట్టి మీ యొక్క సంఘములో మాకు చిన్న సంఘం ఉన్నదని ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడకండి.
Because God wants to give you only ten believers.
ఎందుకంటే దేవుడు కేవలము నీకు ఆ పది మంది విశ్వాసులు మాత్రమే ఇవ్వాలనుకున్నాడేమో.
But God is going to give you crowns of joy in the heaven.
అయితే పరలోకములో నీకు ఎన్నో ఆనందములతో కూడినటువంటి కిరీటములు నీకు బహుకరించబోతున్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Even, even, even your, your pastor will say,
బహుశా మీ యొక్క పాస్టర్ గారు కూడా అక్కడ ఉంటారు.
maybe your pastor will say,
మీ యొక్క పాస్టర్ గారు అక్కడ ఉండి చెప్పవచ్చు,
oh, that man came before you only.
మరి మీ ముందే ఆ యొక్క పాస్టర్ గారు వచ్చారు కదా, ఆయనకు పదివేల మంది సంఘాలు ఉన్నాయి, కేవలము నీకు పది మంది సంఘస్థులే ఉన్నారని అనొచ్చు.
And he has ten thousand believers. Oh, you only have ten believers. You don't have any talent.
మరి నీకు ఏ విధమైనటువంటి తలాంతు లేదు అని అనొచ్చు.
What are you doing?
నీవేం చేస్తున్నావేటి?
Do not be disappointed.
కాబట్టి ఆ పరిస్థితుల్లో నీవు నిరుత్సాహపడవద్దు.
Because God has given you ten strong believers.
ఎందుకంటే దేవుడు ప్రత్యేకంగా నీకు ఉన్నటువంటి ఆ పది మంది బలమైనటువంటి విశ్వాసులుగా దేవుడు మీకు ఇచ్చాడు.
You are a strong father than that corporate pastor.
కాబట్టి ఆ యొక్క కార్పొరేట్ పాస్టర్ గారులందరికంటే మీరు బలమైనటువంటి ఆత్మీయమైనటువంటి తండ్రిగా దేవుడు మిమ్మల్ని నియమించాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That is called a place with purpose.
అదే ప్రత్యేకంగా ఒక ఉద్దేశమును కలిగినటువంటి స్థలము.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
I pray that this place will be a purpose.
కాబట్టి రాబోయేటటువంటి దినాల్లో ఈ యొక్క స్థలము తప్పనిసరిగా ఒక ముఖ్యమైన ఉద్దేశమును కలిగి జీవించాలని నేను ప్రార్థన చేస్తున్నాను.
Maybe this is, place is small,
అంత బహుశా ఈ యొక్క స్థలము లేక చిన్నది కావచ్చు, అయితే హృదయాలు పెద్దగా ఉన్నాయి.
but the hearts are big. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
There is a church in Australia.
ఆస్ట్రేలియాలో ఒక సంఘం ఉన్నదండి.
There are only eleven people in the church.
ఆ యొక్క సంఘంలో పదకొండు మాత్రమే విశ్వాసులు ఉన్నారు.
And from twenty-three years,
ఇరవై మూడు సంవత్సరాల నుండి కూడా ఆ పదకొండు మంది విశ్వాసులు మాత్రమే ఉంటూ ఉన్నారు.
only eleven believers are there. And the pastor's name is Jim Walker.
ఆ యొక్క పాస్టర్ గారి పేరేంటంటే gym walker.
And his wife told so many times,
అప్పుడు తన యొక్క భార్య చాలాసార్లు చెప్పింది,
In our area, there are a lot of churches.
మన యొక్క ప్రాంతంలో అనేకమైనటువంటి సంఘములు ఉన్నాయి కదా,
After, after us only so many churches came.
మరి మన తర్వాత కూడా చాలా సంఘాలు కూడా వెలిసినాయి కదా, ఆయా సంఘాల్లో వేలాది మంది విశ్వాసులు వెళుతున్నారు కదా,
Thousands of people are going there. But we, our churches will have eleven people.
కానీ మన యొక్క సంఘంలో పదకొండు మాత్రం పదకొండు మంది విశ్వాసులు మాత్రమే ఉన్నారేంటి అని అడిగారు.
And Jim is telling, our church is a place of truth.
అప్పుడు జిమ్ చెప్తున్నారు, మన యొక్క స్థలం సంఘములో ఉన్నటువంటి స్థలము సత్యముతో కట్టబడినటువంటిది.
Although we have only small people,
మన మన యొక్క సంఘము చిన్నగా లేక చిన్న మందగా ఉన్నప్పటికీ
we find the truth in our church.
మన యొక్క సంఘములో అయితే మాత్రం సత్యమును మనం చూడగలుగుతున్నాం.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
And then the wife is so happy.
అప్పుడు తన యొక్క భార్య చాలా సంతోషించింది.
And these eleven people,
ఈ యొక్క పదకొండు మంది విశ్వాసులే
they are sending support to thirty-nine nations.
మరి వారు ఆర్థిక సహాయమును ముప్పై తొమ్మిది దేశాలకు వేరువేరుగా వారు పంపించగలుగుతూ ఉన్నారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
They are blessed supernaturally.
వారు ఎంతో ఆశీర్వదింపబడి ఉన్నారు.
Although they are a small church,
మరి వారు చాలా చిన్న సంఘముగా ఉన్నప్పటికీ వారు ఆర్థికముగా ధనవంతులు.
they are wealthy. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God wants to see your hearts.
కాబట్టి మీ యొక్క హృదయాల్ని దేవుడు చూడాలనుకుంటున్నాడు.
God is not seeing whether the church is big or not.
మరి సంఘం అనేది లేక భవనం అనేది పెద్దగా ఉందా లేక చిన్నగా ఉందా అని దేవుడు చూడటానికి ఇష్టం లేదు.
Bible says, where two or three gather in my name, I will be there.
Bible ఏమైనా చెప్తుందండి మనందరికీ, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారు నేను అక్కడ ఉంటానని చెప్తున్నాడు.
Bible did not say where ten thousand people will be there, I will be there.
Bible కేవలం ఎక్కడైతే పదివేల మంది విశ్వాసులు ఉంటారో అక్కడ మాత్రమే ఉంటానని నేను అక్కడ బైబిల్ చెప్పడం లేదు.
Bible doesn't say there will be a truss lighting, then only I will be coming.
ఓ పెద్ద పెద్ద లైటింగ్ డ్రెస్ లైటింగ్లు పెట్టి ఉంటేనే నేను అక్కడికి వస్తానని బైబిల్ ఎక్కడ చెప్పడం లేదు.
Did the Bible say like that?
Bible అలా చెప్పిందండి?
No.
లేదు.